బీఆర్ఎస్ గెలిస్తే మూడేళ్ళు అక్కర్లేదు, మూడేళ్ళు ఆగక్కర్లేదు. జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తే ఏమైనా జరగవచ్చు అంటూ సెన్సేషనల్ వ్యాఖ్యలు, షాకింగ్ కామెంట్ చేస్తా ఉంటూ కేటీఆర్ ఏమంటా ఉన్నాడు? మమ్మల్ని గెలిపించండి, ఏమైనా జరగవచ్చు, ప్రభుత్వమే మారిపోవచ్చు, మాతోనే ఇంకా కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యే టచ్ లో ఉన్నారు. ఇప్పటికే ఆ కపిలవాయి దిలీప్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేసిండు. రాజగోపాల్ రెడ్డి మామూలు కాదు, మామూలు వ్యక్తి కాదు, మునుగోడు ఎమ్మెల్యే, ఆయనతోని ముప్పై మంది నలభై మంది టచ్ లో ఉన్నారు. ఆయనకు మంత్రి పదవి ఇస్తాను ఇవ్వలేదు. ఏ క్షణమైనా ప్రభుత్వాన్ని కూలగొట్టే అవకాశం ఉంది, ప్రభుత్వం కూలిపోతుంది, రేవంత్ రెడ్డి ఇంట్లో కూర్చోబెట్టే అవకాశం ఉందని చెప్పి మనం వ్యాఖ్యలు చూసినాం. మరి దానికి తోడు ఇప్పుడు కేటీఆర్ కూడా అలాంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. మమ్మల్ని గెలిపించండి, ఇది ఒక్క సీటు, మూడేళ్లు ఆగక్కర్లేదు, ఏదేమైనా జరగవచ్చు, మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి కావచ్చు, మా టచ్లో ఉన్నారు, ప్రభుత్వాన్ని కూలగొడుతున్నారు, మా వైపు వస్తారు, ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు, రాష్ట్ర సర్కార్ రేవంత్ రెడ్డి పనితీరుని ఎవరు కూడా మెచ్చుకోవడం లేదు, వ్యతిరేకత ఉన్నది, అందరూ సారే కావాలంటారు, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటారు, ఏమైనా జరగవచ్చు, మమ్మల్ని గెలిపించాలని చెప్పి కేటీఆర్ మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. బీసీలను మోసగించిన కాంగ్రెస్ ఉప ఎన్నికల్లో బుద్ధి చెప్పండి, కాంగ్రెస్ డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం బీఆర్ఎస్ కి వేయండి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ మనం చూస్తా ఉన్నాం. వీళ్ళు వీళ్ళ స్టైల్లో వీళ్ళు ఎలక్షన్లకు పోతా ఉన్నారు. నవీన్ యాదవ్ ని రౌడీ షీటర్ గా వీళ్ళు ఒక ముద్ర వేసి వీళ్ళు ఎలక్షన్లకు పోతా ఉన్నారు. అంటే ఎట్లా ఉంటాయంటే రాజకీయ పార్టీలు ఎట్లా వ్యూహాలు ఎట్లా ఉంటాయంటే ఎవరు గెలవడానికి వాళ్ళకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఉపయోగించుకుంటూ ఉంటారు. అదే జరుగుతున్న విషయం.